రోజా గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్ అని అందరికీ తెలుసు. ఎక్కడా కూడా ఏ విషయంలో కూడా సందేహించకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండి ఎన్ని కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా, తెలుగుదేశం వారు ఎన్ని ట్రోల్ చేసినా ఎన్ని మాట్లాడినా ధైర్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోరాడి రెండు సార్లు గెలిచినటువంటి మహిళ. కేవలం అరవై ఏడు సీట్లు గెలిస్తే, నేను సత్తెనపల్లిలో ఓడిపోయినప్పుడు, ఇక్కడ మన గుంటూరులో ఓడిపోయినప్పుడు ఆ అరవై ఏడు మందిలో గెలిచి శాసనసభ్యురాలుగా శాసనసభలో ప్రవేశించినటువంటి మహిళ. ఎక్కడా లేని విధంగా ఆ రోజున శాసనసభలో ఈ మీద కక్ష కట్టి ఎప్పుడు ఎవరిని సస్పెండ్ చేయలా, వన్ ఇయర్ పాటు సస్పెండ్ చేశాడు కోడెల శివప్రసాద్ గారు చంద్రబాబు నాయుడు గారి ఆదేశంతో. అయినా వెనుకాడకోకుండా జగన్మోహన్ రెడ్డి గారి వెంట ఉండి మళ్ళా ఎన్నికల్లో నిలబడి గెలిచారు. చాలామంది రోజా గారికి రాంబాబు గారికి ఇవ్వలేదన్నారు. కించిత్ మాత్రం కూడా మేము బాధపడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని ఆలోచించే చేస్తారని భావించాం. రెండో విడతలో మా ఇద్దరికి మళ్ళా మంత్రివర్గంలో స్థానం కల్పించారు. ఎప్పటికీ పార్టీకి విధేయతగా పనిచేసేటటువంటి వ్యక్తులం నేను, రోజా గారు. ఇంకా కలవాళ్ళు కాదని అర్థం కాదు, ఎందుకంటే మా ఇద్దరికి ఫైర్ బ్రాండ్ అని పేరు పెట్టి తెలుగుదేశం వాళ్ళు వెంట పడుతూ ఉంటారు. అయినా ఏ విధమైనటువంటి జంకు బొంకు లేకోకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పక్షాన నిలబడి పోరాడేటటువంటి వ్యక్తులమని కూడా మనవి చేస్తున్నాం.